హాయ్ అండి, మేమైతే ఈసారి అరుణాచలం దర్శనానికి అయితే వెళ్ళాలని అయితే ముందుగా అయితే ప్లాన్ చేసుకోలేదు. కానీ ఆ శివయ్య అనుగ్రహం వల్ల ఫస్ట్ అయితే అరుణాచలం దర్శించుకోవడానికి వెళ్ళామండి. అది ఎలా అంటే, మేము తిరుపతి ఎప్పుడు కూడా 300 రూపీస్ టికెట్ బుక్ చేసుకొని దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తాం. కానీ కొండపైకి మెట్ల మార్గం గుండా అయితే వెళ్ళడం మాకు కుదరడం లేదు. అందుకని ఈసారి అయితే మా మరదలు, నేను, మా అక్క వాళ్ళ పాప, మేము ముగ్గురం వెళ్ళి ఎలా అయినా మెట్ల మార్గం ద్వారా కొండపైకి అయితే వెళ్ళాలనుకున్నాము. అలా అనేసి ముందుగా ట్రైన్కి రిజర్వేషన్ చేసుకోవడానికి అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళి రిజర్వేషన్ ఫామ్ మీద రాజమండ్రి టు తిరుపతి అని మేము ఫిల్ చేసి ఇచ్చాము. కానీ వాళ్ళకి ఏదో బై మిస్టేక్గా తిరువన్నమలై అని కనిపించిందేమో, వాళ్ళు ఏమేం చేశారంటే రాజమండ్రి టు తిరువన్నమలై అనేసి ట్రైన్ టికెట్ అయితే బుక్ చేస్తారు. మేము అప్పుడు కూడా చూసుకోలేదు, అమౌంట్ కూడా చూసుకోలేదు. ఇంక ఇంటికి వచ్చేసాక అమౌంట్ చూసుకుంటే కొంచెం ఎక్కువ అవుతుంది. అదేంటి టికెట్ కాస్ట్ ఇంత ఉంది, ఇంత ఎక్కువ అవుతుందని అప్పుడు టికెట్ చూస్తే ఆ టికెట్ ఏమో రాజమండ్రి టు తిరువన్నమలై బుక్ అయి ఉంది. అరుణాచలం మనం వెళ్ళాలనుకుంటే కాదు, శివయ్య అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలమని అయితే వింటున్నాం కదా. ఇంకా శివయ్య అనుగ్రహంతో మేము అక్కడ దర్శించుకోవడానికి వెళ్ళాలని ఉందేమో అనేసి ఇంకా ఆ టికెట్లు అయితే క్యాన్సిల్ చేయలేదు, మార్చలేదు కూడా. ఇంకా మేము అరుణాచలమే ఫస్ట్ అయితే దర్శించుకోవడానికి వెళ్ళాము. అక్కడైతే రూమ్స్ అయితే మామూలు శివ సన్నిధి అలాంటి దగ్గర అయితే ఒక పర్సన్కి 500 ప్లస్ ఫుడ్ కూడా వాళ్ళే, అకామిడేషన్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారని అయితే ఉంది. మేము చాలా దగ్గర చూసాము, కాకపోతే మాకు అవి ఫుల్ అయిపోయాయని రూమ్స్ అయితే దొరకలేదు. అలాగే ఇంకా ఇల్లు ఉంటాయి కదా, వాళ్ళ పెంట హౌస్లు కూడా అద్దెకిస్తారు. అలా అయితే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. మేము 3 మెంబర్స్ కదా, పర్ హెడ్ 300 రూపీస్, అలా 900 రూపీస్కి అయితే ఒక రూమ్ తీసుకున్నాము. తర్వాత ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నా సరే మేము ఫస్ట్ అయితే తిరుమలలో మెట్ల మార్గం గుండా కొండపైకి వెళ్ళాలని అనుకున్నాం కదా, అందుకనే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే ఒకవేళ మళ్ళీ అక్కడ మెట్లు ఎక్కలేమేమో అనుకుని ఫస్ట్ అయితే చేయకుండా దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయ్యాక ఇంకా రూమ్కి వచ్చేసాము. వచ్చేసాక ఇంకా నైట్ అయ్యాక ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తే బెస్ట్ ఏమో అనేసి మా హస్బెండ్ కూడా కాల్ చేసి అంత దూరం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయకపోవడం ఏంటనంటే ఇంకా 10:30కి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఫుల్ వర్షము అయినప్పటికి కూడా అసలు ఎక్కడ కూర్చోకుండా 4 అవర్స్లో గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేస్తాము. మనం నైట్ గిరి ప్రదక్షిణ చేసినా సరే చాలామంది భక్తులు చేస్తూనే ఉంటారు, అస్సలు భయం కూడా వేయదు. మేము ఇంతకు ముందు వెళ్ళేటప్పుడు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్య మధ్యలో కూర్చోవడం వల్ల ఇంకా కూర్చున్నంత వరకు మానే చేసేవాళ్ళం. కూర్చున్నప్పటి నుండి ఇంకా కాళ్ళ నొప్పులు అనిపించేవి, రిపీటెడ్గా కూర్చుండిపోయేవాళ్ళం. అప్పుడు అలా జరిగిందని ఈసారి అస్సలు కూర్చోకంట కంటిన్యూగా 4 అవర్స్లో అయితే మేము గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేస్తాము. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అది ఎక్కడ ఉందని ముందే పాయింట్ అవుట్ చేసే ఆరా మార్క్ ఉంటుంది. నెక్స్ట్ మనం ఎన్ని కిలోమీటర్లు నడిచామనేది కూడా మ్యాప్ పాయింట్ ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ మనం ఏ లింగాన్ని దర్శించుకోబోతున్నాము అంటే ఉంటాయి కదా 11 లింగాలు, వాయులింగం, ఇంద్రలింగం, వరుణలింగం, అలా వాటన్నింటిని కూడా మనం దర్శించుకుంటూ వెళ్ళాలి.
మేము ఇలా దర్శించుకునేటప్పుడు నైట్ మాటలు గిరి ప్రదక్షిణ చాలామంది భక్తులు చేస్తారు కనుక పోలీసులు కూడా సెక్యూరిటీ కోసం తిరుగుతూ ఉంటారు. అలా ఒక పోలీస్ సార్ అయితే మమ్మల్ని అడిగారు, 3 ఇయర్స్ బ్యాక్ వరకు తెలుగు వాళ్ళు ఒక 2% వరకు దర్శించుకోవడానికి వచ్చేవారు, కానీ 3 ఇయర్స్ నుంచి అసలు 98% తెలుగు వాళ్ళే ఉంటున్నారు అని అయితే అడిగారు. మేమైతే ఏం చెప్పామంటే చాగంటి గారి మహిమ, ఆయన ఈ గుడి మహత్యం గురించి చెప్తుంటే ఇంకా చాలామంది వస్తున్నారు అని చెప్పాము. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇలా వీడియోలో చూసేది కంటే ఇంకా లైవ్లో చూస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఆ గోపురాలు చూస్తే ఇంకా అలా చూస్తూ ఉండాలనిపిస్తాయి. మేమైతే ఇక్కడ అరుణాచలం దర్శనం అయ్యాక గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయ్యాక ఇంకా రూమ్కి వెళ్ళి ఇంకా కాసేపు పడుకుని తర్వాత ఉదయం 6 కల్లా మేము రూమ్ వేకెట్ చేసేయాలి. రూమ్ వేకెట్ చేసాక ఇంకా మేము వెల్లూరు గోల్డెన్ టెంపుల్ దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము.